రాజులకు రాజు, ప్రభుల ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీకు శుభములు. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించిన వాక్య ధ్యానము అపోస్తలుడైన పౌలు రోమీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయము 9వ వచనము. యేసు ప్రభు అని నీ నోటితో ఒప్పుకొని దేవుడు మృతులలో నుండి ఆయనను లేపెనని నీ హృదయమందు విశ్వసించిన ఎడల నీవు రక్షింపబడుదువు. ప్రియులారా, ఈ వాక్య ధ్యానాన్ని మనం పరిశీలించినట్లయితే యేసుక్రీస్తుని ప్రభువుగా ఒప్పుకోవాలి, నోటితో ఒప్పుకోవాలి. ఎందుకంటే ఆయన మన నిమిత్తమే ఈ లోకానికి నరావతారిగా వచ్చాడు. మన యొక్క పాపములను తొలగించటానికి ఆయన వచ్చాడు. కాబట్టి ఆయన మనకు ప్రభువే. మరి అది మనం ఒప్పుకోవలసినటువంటి విషయము. అలాగే దేవుడు మృతులలో నుండి ఆయన లేపేనని హృదయంలో విశ్వసించాలంట. ఎందుకంటే చాలామంది విశ్వసించటం లేదు. అది ఎలాగ సాధ్యమవుతుంది? చనిపోయిన వాడు ఎలాగ తిరిగి లేస్తాడు? తిరిగి ఎలాగ పరలోకానికి ఎక్కుతాడు? ఇవన్నీ అనేకమైనటువంటి అవిశ్వాసములు, అనుమానములతో జనులందరూ కూడా అపవాది చేత మోసపరచబడుతూ ఉన్నారు. అయితే ఎవరైతే అద్భుతమైనటువంటి రీతిగా దేవుడు మన కోసము, మన పాపముల నిమిత్తము ఈ లోకానికి వచ్చాడని, వాటిని మోసుకొని పోయి సిలువలో ఆ పాపములను తాను మరణించటం ద్వారా కడిగివేశాడని, మరలా మనలను ఆయనతో పాటు యుగయుగములు జీవించటానికి ఆ మరణాన్ని జయించి తిరిగి పరలోకమునకు ఎక్కిపోయాడని ఎవరైతే విశ్వసిస్తారో హృదయపూర్వకముగా వారందరూ కూడా రక్షింపబడతారు. దీనిలో ఏ నియమము లేదు. ఇది ఒక్కటే అందరికీ వర్తింపదగినది. ఎందుకంటే యేసు మన కోసం వచ్చాడు. మనకు పరిపాలకుడుగా, రాజుగా, ప్రభువుగా మనందరినీ కూడా నడిపించటానికి వచ్చాడు అని మనం నోటితో ఒప్పుకోవాలి. ఆయన మన నిమిత్తం చనిపోయాడని, తిరిగి లేచాడని, పరలోకానికి ఎక్కిపోయాడని, మనలను నిత్య జీవంలోనికి తీసుకొని వెళ్తాడని మన హృదయపూర్వకంగా విశ్వసించాలి. అంటే మనము జరుపుకున్నాము క్రీస్తు యొక్క జననము క్రిస్మస్గా. అదే విధముగా క్రీస్తు చనిపోయి తిరిగి లేచాడు అనగా గుడ్ ఫ్రైడే మరియు ఈస్టర్ దినాలను మనము జరుపుకుంటూ ఉంటాం. ఈ రెండిటినీ కూడా విశ్వసించిన వారు, హృదయపూర్వకంగా నమ్మిన వారు రక్షింపబడతారు. ఎందుకంటే ఆ హృదయము ఎంతో ఘోరమైన వ్యాధి కలదంట. దానిని చెడపటానికే అపవాది ఎల్లప్పుడూ ప్రయత్నాలు చేస్తూ ఉంటాడు. అనేక రకమైన అనుమానాలు మనలో రేకెత్తిస్తూ ఉంటాడు. అనేక మంది ద్వారా మనలో అనేకమైన అవిశ్వాసపు తలంపులు, ఆలోచనలు వచ్చేలాగున అపవాది ఎల్లప్పుడూ ప్రయత్నాలు చేస్తూనే ఉంటాడు. మనలను విశ్వాసంలోంచి చెడగొట్టి ఆయన మార్గములలో నుంచి మనలను పక్కదారి పట్టించి వాడి యొక్క నాశనకరమైన గుంటలో, ఊబిలో మనలను పడవేయాలి అనేది అపవాది యొక్క ఆలోచన, తలంపు. అది ఎల్లప్పుడూ వాడు కలిగి ఉన్నాడు. అయితే ప్రభువు మనలను ఎల్లప్పుడూ రక్షించటానికి ఆశ కలిగి ఉన్నాడు. ఆ యొక్క దురాశను మనం వదిలివేసినప్పుడు, అపవాది యొక్క దురాశను మనం వదిలివేసినప్పుడు మనము ఆశ కలిగి, నిరీక్షణ కలిగి రక్షణ మార్గంలో నడిపింపబడతాము. ఎందుకంటే ఆశ పుట్టునది దేవుని నుంచి, దురాశ పుట్టునది అపవాది అయిన సాతాను నుండి. ఎప్పుడైతే మనం ఆశ కలిగి ఉంటామో అది తప్పు లేదు. ఆశ గల ప్రాణమును ఆయనే తృప్తిపరుస్తాడు. ఈ లోకంలో కూడా మనను ఆశీర్వదిస్తాడు. అయితే ఎప్పుడైతే దురాశ వచ్చిందో, దురాశ గర్భము ధరించి పాపాన్ని కని మరణం వరకు దానిని తీసుకువెళ్ళిపోతుంది. కాబట్టి అది అపవాది యొక్క మార్గము. దేవుని యొక్క మార్గము ఎల్లప్పుడూ జీవ మార్గమే. ఆయన ఎల్లప్పుడూ మనం యుగయుగములు ఆయనతో పాటు కలిసి జీవించాలి అనేది కోరుకుంటున్నాడు. అందుకే ఆ నిత్య జీవాన్ని మనకు ఉచితంగా అనుగ్రహించాడు. దానికి ఆయన వెల చెల్లించాడు. తన కుమారుణ్ణి పంపించి పరమ తండ్రి ఆ వెల చెల్లించి మనకు ఉచితంగా ఆ నిత్య జీవాన్ని అనుగ్రహించటం జరిగింది. ఎవరైతే క్రీస్తును అంగీకరించి ఆయన మార్గాలను అనుసరించి ఆయనే మార్గము, సత్యము, జీవముగా తమ హృదయాలలో వారు విశ్వసిస్తారో వారందరూ ఆ రక్షణ మార్గంలోనికి నడిపింపబడి ఆ నిత్య జీవంలో ప్రవేశిస్తారు. యుగయుగములు కూడా ఆ దేవాది దేవునితో జీవిస్తారు. మరి నూతన సంవత్సరం మనము అదే రకమైన తీర్మానం తీసుకొని అదే రకంగా అనేక మందిని ఆ తీర్మానంలోనికి నడిపిద్దాము. నశించిపోతున్న అనేక ఆత్మను రక్షించుటే ఈ సంవత్సరం మన భారముగా పెట్టుకుందాము. నూతన ప్రారంభాలు ప్రభువు మనకు అనుగ్రహిస్తాడు. ప్రార్థించుకుందాం. మహోన్నతుడా, మా రక్షణకర్త అయినటువంటి ప్రియ పరలోకపు తండ్రి, నీ ఘనమైన నామానికి వందనాలు. అవును నాయనా, నీవు నీ యొక్క కుమారుణ్ణి మాకు ప్రభువుగా పంపించావు. మేము నోటితో దానిని ఒప్పుకొనుచున్నాం. అలాగే మా నిమిత్తము, మా పాపముల నిమిత్తము ఆయన శిలువ మరణము నొందాడు. అలాగునే మరణాన్ని జయించి తిరిగి మూడవ దినమున ఆయన నీ యొద్దకు ఎక్కి వచ్చి ఉన్నాడు. మా కోసం నివాసములు సిద్ధపరచుచూ ఉన్నాడు. తిరిగి మమ్మల్ని అక్కడికి తీసుకొని వచ్చి నీతో యుగయుగములు జీవించేలాగా చేయటానికి ఆయన ప్రణాళిక సిద్ధపరిచి ఉన్నాడు. దానిని మేమందరము హృదయముతో విశ్వసిస్తున్నామయ్యా. మరి నీ రక్షణ మేము కడవరకు కొనసాగించటానికి కృప చూపించండి. అదేవిధంగా మేము రక్షింపబట్టియే కాకుండా మా బాధ్యత నీవు సకల లోకాన్ని ఎలాగూ రక్షించాలి అనుకున్నావో అది మా ద్వారా చేయాలని ఎలాగూ నీవు తలంచావో అది నీ ప్రణాళిక అయి ఉన్నదో నీ యొక్క ప్రణాళికను, నీ చిత్తాన్ని మేమందరము బాధ్యతగా నెరవేర్చగలిగేటట్లు ఈ సంవత్సరంలో నుండి మమ్మల్ని కృప చూపించి నడిపించండి. మార్గములు తెరవండి, మాకు విశాలమైనటువంటి మార్గాలలో నడిపించి అనేకులను నాశనకరమైన గుంటలలో నుంచి, ఊబిలలో నుంచి తప్పించి నీ యొక్క ఉచితంగా అనుగ్రహించిన రక్షణ మార్గంలో నడిపించగలగటానికి ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్క బిడ్డ హృదయంలో మీరు ఆ యొక్క ఆత్మను నింపండి, కృమ్మరింపజేయండి, నాటించండి. మేమందరము కూడా ఈ సంవత్సరము అనేకమైనటువంటి నీ యొక్క ఫలములు మేము ఫలిస్తూ అభివృద్ధి చెందుతూ ముందుకు సాగిపోవటానికి కృపనివ్వండి. వాక్యం వింటున్న ప్రతి ఒక్క బిడ్డను అన్ని విషయాలలో, అన్ని రంగాలలో ఆశీర్వదించి ఉన్నతమైన నీ దీవెనలు కుమ్మరించి మీరు ఇచ్చిన ప్రతి వాగ్దానమును నెరవేర్చి నీ నామానికే మహిమ తెచ్చుకోండి. మహిమ, ఘనత, ప్రభావములు నీకే ఆరోపిస్తూ యేసయ్య పరిశుద్ధ నామమును ప్రార్థించి పొందుచున్నాం పరలోకపు తండ్రి. ఆమేన్.